Hyderabad మెట్రోకు ఆర్థిక కష్టాలు తప్పవా? దాదాపు ఎనిమిదేళ్ల క్రితం ప్రారంభమైన మెట్రోకు ఇప్పటికీ ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నాయా? ప్రస్తుతం వస్తున్న టికెట్ ఆదాయం కేవలం మెయింటెనెన్స్కు మాత్రమే సరిపోతుందా? మెట్రో ఛార్జీలు పెంచినా ఆదాయం రావట్లేదా? మెట్రో నిర్వహణపై ఎల్ఎన్టీ నెక్స్ట్ ఏం చేయబోతుంది? మెట్రో నిర్వహణ చుట్టూ రాజకీయ విమర్శలు ఎందుకొస్తున్నాయి?
హైదరాబాద్ మెట్రో సగటు ప్రయాణికుడి ప్రయాణ వేగాన్ని పెంచిన సాధనం. రెండు వేల పదిహేడు నవంబర్లో ప్రారంభమైన హైదరాబాద్ మెట్రో అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తోంది. కరోనాకు ముందు ప్రతిరోజు నాలుగు లక్షల యాభై వేల మంది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేర్చింది. కరోనాతో ఒక్కసారిగా పరిస్థితి తారుమారైనా మెల్లమెల్లగా ప్రయాణికుల సామర్థ్యాన్ని పెంచుకుంది. ప్రస్తుతం ఐదు లక్షల వరకు ప్రయాణికులు మెట్రోను ఆశ్రయిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో విపరీతమైన రద్దీతో మెట్రో తన సేవలను కంటిన్యూ చేస్తోంది. ఇంతవరకు బాగానే ఉన్నా హైదరాబాద్ మెట్రోకు ఆశించిన స్థాయిలో ఆదాయం రాలేదు. మెట్రో నిర్వహణ సంస్థ ఎల్ఎన్టీకి ఆశించిన స్థాయిలో బ్రేక్ దొరకలేదు. దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలను మెట్రో ప్రాజెక్టు నిర్మాణానికి ఎల్ఎన్టీ స్పెండ్ చేసింది. వాటికి ప్రతి ఏటా వందల కోట్ల వడ్డీ చెల్లించాల్సి వస్తోందని ఎల్ఎన్టీ అధికారులు చెబుతున్నారు. మెట్రో మొదటి కారిడార్ పూర్తయ్యే నాటికి అంటే రెండు వేల పదిహేడు నాటికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు మూడు వేల ఏడు వందల యాభై ఆరు కోట్ల బకాయిలు రావాల్సి ఉంది. అది రెండు వేల ఇరవై ఫిబ్రవరి నాటికి ఐదు వేల కోట్లకు పెరిగినట్లు సమాచారం. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన వయబిలిటీ గ్యాప్ ఫండ్ రెండు వందల యాభై నాలుగు కోట్ల వరకు పెండింగ్లో ఉంది. దీంతో మెట్రో నిర్వహణ భారం పెరుగుతోందని ఎల్ఎన్టీ చెబుతోంది. ఇక దేశంలో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంలో మొట్టమొదటగా చేపట్టిన భారీ ప్రాజెక్ట్ హైదరాబాద్ మెట్రో. రెండో దశ ప్రాజెక్టును చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ను కేంద్రానికి పంపించింది. అయితే ఈ అంశంలో మొదటి దశలో ఉన్న మెట్రో ప్రాజెక్టుతో ఎలా అనుసంధానం చేసుకుంటారని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ ప్రశ్నించింది. టికెట్ ఛార్జీల పెంపకాలు, విద్యుత్ ఛార్జీల పెంపు వంటి అంశాలపై ఎల్ఎన్టీతో ఎలాంటి ఒప్పందాలు చేసుకుంటారో వివరణ ఇవ్వాలని కాంగ్రెస్ సర్కారును కేంద్రం కోరింది. ఈ అంశంపై ఎల్ఎన్టీ డైరెక్టుగా కేంద్రానికి లేఖ రాసింది. మెట్రో ఎదుర్కొంటున్న ఆర్థిక అంశాలతో పాటు మెట్రో ప్రాజెక్టును కేంద్రానికి లేదా రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పేందుకు తమకు ఎలాంటి అభ్యంతరం లేదని స్పష్టం చేసింది. అయితే మొత్తంగా హైదరాబాద్ మెట్రో నిర్వహణ తమ వల్ల కాదంటూ ఎల్ఎన్టీ చేతులెత్తేసిందని చెప్పొచ్చు.
గతంలో కూడా ఎల్ఎన్టీ మెట్రో నిధుల సమీకరణ కోసం ప్రయత్నించింది. అసలు మెట్రో నిర్వహణ విషయంలో ఎల్ఎన్టీ ఎందుకు ఇబ్బందులు ఎదుర్కొంటుందనేది ఒక అంశమైతే, ఇప్పుడు ఇదే అంశం రాజకీయ కోణం తీసుకుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ అంశంలో ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఎల్ఎన్టీ వాళ్లని ముడుపుల కోసం సీఎం రేవంత్ రెడ్డి భయపెట్టాడని ఆరోపించారు. అందుకే ఎల్ఎన్టీ మెట్రోను వదులుకునేందుకు సిద్ధమైనట్లు కేటీఆర్ చెప్పుకొచ్చారు. మరోవైపు చాలా కాలంగా మెట్రో రైల్ ఎండీగా పనిచేస్తున్న ఎన్వీఎస్ రెడ్డిని ఆ బాధ్యతల నుంచి తప్పించింది ప్రభుత్వం. హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ మహ్మద్ను నూతన ఎండీగా నియమించింది. అయితే ఎన్వీఎస్ రెడ్డిని ఎందుకు బాధ్యతల నుంచి తప్పించారనే అంశం చర్చనీయాంశంగా మారింది. ఇక హైదరాబాద్ మెట్రో రైల్ నిర్వహణ ఎల్ఎన్టీ నెక్స్ట్ ఏం చేయబోతోంది? మెట్రో రైల్ నూతన ఎండీతో ఆర్థిక కష్టాలు గట్టెక్కేనా? ఎల్ఎన్టీ అడిగిన ఫండ్స్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేస్తాయా? లేదా ప్రభుత్వమే హైదరాబాద్ మెట్రో నిర్వహణ బాధ్యత తీసుకుంటుందా అనేది హాట్ టాపిక్గా మారింది.